మండుతుంది. అరే రే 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 షట్, ఈడ మండుతుంది ఇగో.
అరే వాటర్ లేదు వాళ్ళ దాంట్లో.
ఆడ మండింది, అయిపోయా, ఇది వచ్చేస్తుంది. దివ్యా చేయి చేయి కాడా పోడు పోడు.
నేను, మా అమ్మ, మా తమ్ముడు ఇక్కడ సాయినాథ్ గుడిసెల్లో ఉంటాము. మా గుడిసె నెంబర్ 505. మొత్తం కాలిపోయింది సార్. గ్యాస్ కాలిపోయినాయి. అలా నా certificate, inter degree certificate, 10th సర్టిఫికేట్లు ఉన్నాయి, అవి కూడా కాలిపోయినాయి. మా రేషన్ కార్డు కాలిపోయింది. తినడానికి ఏం లేవు. బట్టలు గిట్టలు అన్నీ కాలిపోయినాయి. మా అమ్మ ఇల్లుగల పనికి పోయింది. నేను కూడా ఈజీ బై, ఇప్పుడు నాకు డ్యూటీ ఉంది, డ్యూటీ పోవాల్సి ఉంది. నేను తయారవుతుంటే మంటలు వచ్చినాయి, నేను బయటకు వచ్చేసిన. ఏం తీసుకురాలి, అన్నీ కాలిపోయినాయి సార్, ఏం లేవు ఇప్పుడు. నా పేరు మహేష్, డి మహేష్. నేను ఇక్కడ ఈజీ బై స్టోర్లో చేస్తాను రీటైల్గా. స్టార్టింగ్ నుంచి ఉన్నాను సార్, 20 సంవత్సరాలు అవుతుంది. అంతకుముందు కూడా కాలిపోయింది, ఇప్పుడు కూడా కాలిపోయింది. మాది కొంచెం ఏమైనా హెల్ప్ చేయాలి.
15 సంవత్సరం కాలినాయి, 13 సంవత్సరం కింద కాలినాయి.